దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము నూట ముప్పై నాలుగవ కీర్తన. యెహోవా సేవకులారా, యెహోవా మందిరంలో రాత్రి నిలుచుండు వారలారా, భూమి ఆకాశములను సృజించిన యెహోవా సియోనులో నుండి నిన్ను ఆశీర్వదించునుగాక. యెహోవా మందిరంలో రాత్రి నిలుచుండు వారలారా. మనము రాత్రికాల సమయంలో నిద్ర పట్టని సమయాల్లో ప్రభు చెంత చేరి ప్రభువును స్తుతించవచ్చు. అలానే కలవరపడిన సమయంలో రాత్రి రాత్రికాల సమయంలో దేవుణ్ణి మనం ప్రార్థించవచ్చు. ఎందుకంటే మనల్ని కాపాడే దేవుడు కునుకడు, నిద్రపోడు. కాబట్టి రాత్రికాల సమయంలో ఎప్పుడైనా మన దేవుని ఎదుట నిలబడి ఉండవచ్చు. అలానే కొత్త నిబంధన కాలంలో మనమందరము దేవుని యాజకులమే. ఆ మాట మనకి పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో మనకు కనబడుతుంది. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజు రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఆరాధించటానికి ఇంతకంటే మంచి టైము దొరకలేదా అని మీరు అనవచ్చు. రాత్రి వేళలో దేవుని మందిరంలో నిలబడుతున్నారట. ఆవేదనల చీకటిలో ప్రభువుని స్తోత్రించటం, అవును, అందులోనే దీవెన ఉంది. ఇదే విశ్వాసానికి సరి అయిన పరీక్ష. నా పట్ల నా స్నేహితుడి ప్రేమ ఎలాంటిదని చూడాలంటే నా కష్టకాలమే తగిన సమయం. దేవుని ప్రేమ విషయం కూడా ఇంతే. వాతావరణం నిర్మలంగా ఉన్న వేళ, చెట్లన్నీ చిగిర్చి పండ్లతో నిండి ఉన్న వేళ, గాలంతా ఆనందగానాలతో నిండి ఉన్న వేళ దేవుణ్ణి పూజించటం తేలికే. పరిస్థితులన్నీ బాగున్నప్పుడు, అన్ని పరిస్థితులు చక్కగా ఉన్నప్పుడు మనం దేవుణ్ణి సేవించటం, దేవుణ్ణి పూజించడం తేలికే. కానీ చెట్లు వాడిపోయి పాటలు ఆగిపోయినప్పుడు కూడా నా హృదయం అలానే దేవుని స్తుతించగలదా? ఒకవేళ శ్రమలో ఉన్నప్పుడు నేను దేవుణ్ణి దేవుని దగ్గరకు చేరుతున్నానా లేదా అనేది మనం ప్రశ్నించుకోవాలి. రాత్రి వేళల్లో నేను దేవుని మందిరంలో నిలబడగలనా? ఆయన కల్పించిన రాత్రిలో ఆయనపై ప్రేమ నిలుపుకోగలనా? గెత్సెమనే తోటలో గంటసేపు నిలిచి ఆయన కోసం కనిపెట్టగలనా? కల్వరి దారిలో ఆయన సిలువ మోయటానికి సహాయపడగలనా? మరియా యోహానుల్లాగా ఆయన అంతిమ క్షణాల్లో ఆయన చెంత నిలబడగలనా? యేసుప్రభు వారు చనిపోయిన సిలువ చనిపోబోయే ముందు ఆ సిలువ దగ్గర ఉన్నప్పుడు శిష్యులందరూ ప్రభువారిని విడిచి వెళ్ళిపోయారు. అలాంటి సమయంలో చివరికి మరియా యోహాన్లు దేవుని దగ్గర ఆయన చివరి క్షణాల్లో, అంతిమ క్షణాల్లో దేవుని చెంత నిలబడ్డారు. అలానే అలాంటి పరిస్థితులు వస్తే మనము ఒకవేళ దేవుని చెంత నిలబడగలమా అని మనం మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. క్రీస్తు శరీరం గురించి నికోదేములాగా శ్రద్ధ వహించగలనా? అప్పుడే నా ఆరాధన సంపూర్ణం, నా దీవెన ఫలభరితం. ఆయన అవమానాలు పొందుతూ ఉండగా ఆయనపై నా ప్రేమ నిలిచి ఉంది. ఆయన నికృష్ట స్థితిలో ఉండగా నా విశ్వాసం ఆయనపై కేంద్రీకృతమైంది. ఆయన మారువేషంలో ఉండగా నా హృదయం ఆయన రాజరికాన్ని గుర్తించింది. చివరికి నాకు తెలిసింది, నాకు కావలసింది బహుమతి కాదు, బహుమతినిచ్చే దాత. బహుమతి అంటే మనం ఇష్టపడతాం, కానీ ఆ బహుమతి కంటే బహుమతినిచ్చే దాత చాలా విలువైన వ్యక్తి. రాత్రిలో ఆయన మందిరంలో నిలుచున్నానంటే ఆయనను నేను స్వీకరించానన్నమాట. శాంతి సమాధానాలు కాదు, దేవుడే నా గమ్యం. దీవెనలు కాదు, వాటినిచ్చే దేవుడే. నడిపించే బాధ్యత ఆయనదే, నాది కాదు. ఏమి ఎదురైనా ఏ దారైనా దేవునిలో గమ్యాన్ని వెతికింది విశ్వాసం. గమ్యం చేరుస్తాడని నిరీక్షించింది ప్రేమ. నా విన్నపాలను అంగీకరించి నడిపించాడు ఆయన కడదాకా. చీకటి దారైనా, భారమైన, దూరమైన, చెల్లించవలసిన ధర ఎంతైనా గమ్యాన్ని నేను ఎలా చేరగలనో నేర్పాడు. ఆ దారి ఇరుకైన తిన్నని దారి. ఆయన అడిగిన దానిని కాదనలేను. ఆయన చెంతకి చేరక ఉండలేను. అనుదినము నా ప్రభువుకే ఘనత, ఆ ఘనతలోనే నా జీవన ఫలం. ఈ మాటలను ప్రభువు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు. యెహోవా మందిరంలో రాత్రి నిలుచుండి వారలారా అని మీరు మాట్లాడుతున్నారు ప్రభా. రాత్రికాల సమయంలో ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ, మనసు కలవరాలతో నిండి ఉన్నప్పటికీ, రాత్రికాల సమయంలో కూడా మిమ్మల్ని ఆరాధించటానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మమ్మల్ని కాపాడే దేవుడు ఉక్కును కవ్వు నిద్రపోవు కనుక అయ్యా నా తండ్రి, రాత్రికాల సమయంలో మా కోసం వేచి ఉండే దేవుడు కనుక నా తండ్రి, మిమ్మల్ని చేరటానికి, మీకు ప్రార్థించటానికి, స్తుతించటానికి మీరు ఇచ్చిన అవకాశాలను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మేము వెతకాల్సింది బహుమతిని కాదు, బహుమతినిచ్చే దాతవును అని మీరు మాతో మాట్లాడారు ప్రభా. రాత్రికాల సమయంలో మీ మందిరంలో నిలిచి మాకు వచ్చినటువంటి బాధలు, వేదనలు మీతో పంచుకోవటానికి మాకు సహాయం చేయండి తండ్రి. స్తోత్రంలో ప్రభా. అయ్యా, చివరి వరకు నా తండ్రి మేము నిలబడగలిగే విశ్వాస స్థితిని మాకు అనుగ్రహించమని వేడుకొంచున్నాను ప్రభా. అయ్యా, చివరి కాల సమయంలో నా తండ్రి గెత్సెమనే తోటలో నా తండ్రి కలవరి దారిలో మీ ప్రే మీ పైన మేము ప్రేమని నింపుకోవటానికి మాకు సహాయం చేయండి అయ్యా. మరియా యోహానుల్లాగా మేము అంతిమ క్షణాల్లో మీ యొద్ద నిలబడే కృపను మాకు అనుగ్రహించండి. నికోదేము లాంటి శ్రద్ధను మేము కనపరచటానికి మాకు సహాయం చేయండి. అప్పుడే అలాంటి పరిస్థితుల్లో చివరి వరకు మేమున్నప్పుడే మా ఆరాధన సంపూర్ణమైనది కనుక, మా దీవెన ఫలభరితం కనుక ప్రభువా, అయ్యా, అవమానాలు పొందుతూ ఉన్నప్పుడు కూడా మీ పైన మా ప్రేమ నిలుపుకొని ఉండటానికి సహాయం చేయమని, అయ్యా మేము వాటిని పోగొట్టుకోకుండా మీ పైన ప్రేమను విశ్వాసాన్ని మేము పోగొట్టుకొని వెనక్కి తిరగకుండా మమ్మల్ని నడిపించమని, ప్రతి ఒక్కరికి ఇటు కృపను దయచేయమని, మీ నామానికి మహిమ ఘనత స్తుతులు ప్రభావాలు పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.